I came from, నేను నాందేడ్ నుంచి వచ్చావు, మహారాష్ట్ర. నేను allu arjun biggest fan ఉన్నాను, కానీ ఫస్ట్ డే ఫస్ట్ షో మాత్రం నేను ఇక్కడ వచ్చావు. సో అందరూ చేయితే allu arjun గారు అస్సలు తగ్గేదే లేదు. Is all international.
Pushpa అంటే నేషనల్ బాక్స్ ఆఫీస్ మైల్ ఫైర్ కాదు, international box office mile fire రికార్డులు అన్ని రప్ప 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 అని నరికి పడేశాడు. అసలు బాక్స్ ఆఫీస్ కింగ్ అయిపోయాడు భయ్య, బాక్స్ ఆఫీస్ రారాజు అయిపోయాడు. Pushpa Raj king of box office. అంటే 5 ఇయర్స్ వరకు, 5 ఇయర్స్, నెక్స్ట్ 5 ఇయర్స్ వరకు Indian box office king, Indian box office king. ఈ రికార్డు బ్రేక్ చేయాలంటే 5 ఇయర్స్ పడుతుంది. ఆ 5 ఇయర్స్ వరకు Indian box office king I Allu Arjun, not Allu Arjun is a brand of Indian cinema, iconic star of Indian cinema. Mass elevations అయితే నెవర్ సీన్ బిఫోర్ భయ్య. మాస్ ఎలివేషన్స్ అయితే నెవర్ సీన్ బిఫోర్. మన బోయపాటి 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 అండ్ మన బాలయ్య బాబు మాస్ ఎలివేషన్ చూశారు కదా భయ్య, నెవర్ సీన్ బిఫోర్. అదే అలాంటి mass fight sequences second half లో ఉన్నాయి భయ్య. దానికి మించిన రేంజ్ లో అంటే బోయపాటికి మించిన మాస్ ఎలివేషన్స్ ఎవరు తీయలేరు, ఎవరు తీయలేరు అనుకున్నా కానీ సుకుమార్ దానికి మించిన రేంజ్ లో మాస్ సీక్వెన్స్ తీశాడు భయ్య. అంటే ఎలా చెప్పుకోవాలంటే fight sequence, iconic fight sequence of the decade అంటే నామ అనేది నామకరణం చేయొచ్చు భయ్య. అంత ఐకానిక్ ఫైట్ సీక్వెన్స్ అంటే జాతర ఫైట్ సీక్వెన్సెస్ అనేది నేషనల్ లెవెల్లో నిలిచిపోతుంది భయ్య. అంటే ఏ విధంగా ఎక్కుతుందంటే ఆ ఫైట్ సీక్వెన్స్ కానీ, ఆ సాంగ్ పర్ఫార్మెన్స్, ఆ సాంగ్ లో ఇచ్చిన యాక్టింగ్ పర్ఫార్మెన్స్ కానీ మన ఆడియన్స్ 10 సార్లు కాదు భయ్య, 20 సార్లు అంటే థియేటర్ వస్తారు. బాక్స్ ఆఫీస్ ని బ్లాస్ట్ చేయబోతున్నారు భయ్య. రష్మిక అండ్ pushpa కెమిస్ట్రీ అయితే భయ్య నెవర్ సీన్ బిఫోర్. ఆ విధమైన కెమిస్ట్రీ ఇచ్చి పడేశారు. మనం కెమిస్ట్రీ అంటే వైఫ్ అండ్ హస్బెండ్ కెమిస్ట్రీలో మనం చాలా సినిమాల్లో చూస్తాం కానీ ఇది డిఫరెంట్ యాంగిల్. అంటే ఒక వైఫ్ కి వాల్యూ ఏ విధంగా ఇవ్వాలి అనేది చూసి పుష్పని చూసి నేర్చుకోవాలి అంత గుడ్ మెసేజ్ ఇచ్చాడు. అండ్ మోస్ట్ థింగ్ ఎమోషన్స్ భయ్యా. ఈ సినిమాలో ఎమోషన్స్ ఉండవని నేను ఎక్స్పెక్ట్ చేశాను భయ్యా. ఎందుకంటే ఇది శాండల్వుడ్ కదా, శాండల్వుడ్ అంటే ఫహద్ ఫాజిల్ allu arjun మధ్య ట్రాకింగ్ నడుస్తుంది, కంటిన్యూ వర్క్ అన్నారు కానీ మధ్యలో ఇచ్చి పడేసారు భయ్యా emotions. Never seen before, expectations expect చేయలేదు భయ్యా ఈ విధంగా ఎమోషన్స్. అంటే కన్నీళ్ళు తెప్పించారు భయ్యా ఎమోషన్స్. క్లైమాక్స్ allu arjun ఎమోషన్ ఇచ్చినప్పుడు అయితే ప్రతి ఒక్కరి గుండెలు పగిలిపోతాయి భయ్యా. ఆ ఎమోషన్ సీక్వెన్స్ అయితే, ఆ emotion sequence allu Arjun emotions Oscar award winning performance భయ్యా.
Never seen before.
అన్న నేను pushpa 2 cinema చూసి వస్తున్నా అన్న. నిన్న నైట్ ప్రీమియర్ షో చూసినా, ఇవాళ మార్నింగ్ కూడా చూసినా, నేను 2 సార్లు చూసినా అన్న సినిమా. నిజంగా movie one of the best biggest industry hit కొట్టబోతుంది అన్న సినిమా. కొట్టబోతుంది కాదు, కొట్టేసినాం అంతే. ఇండస్ట్రీ హిట్ అనేది కొట్టేసినాము. బ్యాక్గ్రౌండ్ స్కోర్ మ్యూజిక్ ఏం కొట్టిండు అన్న తమను నిజంగా హ్యాట్సప్ చెప్పుకోవాలి. పుష్ప 1 సినిమాతో కంపేర్ చేసుకుంటే pushpa 2 సినిమాలో ఒక రేంజ్ లో బ్యాక్గ్రౌండ్ స్కోర్ మ్యూజిక్ కొట్టిండు. అసలు ఏది మన జాతర సాంగ్ ఉన్నప్పుడు, ఆ జాతర సాంగ్ నడిచేటప్పుడు థియేటర్ లో బ్యాక్గ్రౌండ్ స్కోర్ మ్యూజిక్ కన్నా మేము కూర్చునే సీట్లలో కూర్చుంటే సీట్లు కూడా షేక్ అయిపోయినాయి అన్న. ఆ range of background score music అనేది కొట్టిర్రు. లాస్ట్ క్లైమాక్స్ సీన్ లో అన్న నిజంగా అన్నదమ్ములకి ఇద్దరికి పడదు. లాస్ట్ క్లైమాక్స్ సీన్ లో ఇద్దరు కలిసిపోతారు. ఆ సీన్ చూస్తే ఫ్యామిలీ ఆడియన్స్ అయితే చాలా ఎమోషనల్ ఫీల్ అవుతారు అన్న. నిజంగా ఈ సినిమాని ఫ్యామిలీ ఆడియన్స్ చూడొచ్చు, లవర్స్ చూడొచ్చు, యూత్ ఆడియన్స్ చూడొచ్చు, మాస్ ఆడియన్స్ చూస్తారు, ప్రతి ఒక్కరు చూస్తారు అన్న. ప్రతి ఒక్కరు ఆదరిస్తారు ఈ సినిమాని. కాకపోతే సినిమాలో కొంచెం మైనస్ పాయింట్ ఏంటంటే 80% వరకు మొత్తం ఫుల్లీ సాటిస్ఫైడ్ అన్న, ఫుల్లీ సాటిస్ఫైడ్. కాకపోతే కొంత కాస్త డిసప్పాయింట్ అయ్యింది ఎక్కడ అని అంటే ఏంటంటే మా ఫస్ట్ హాఫ్ లో ఒక 15 మినిట్స్ కాస్త ల్యాక్ చేసిండు అన్న అంతే. ఇంకోటి డైలాగ్ డెలివరీ సరిగ్గా చేయలేదు. ఏంటంటే allu arjun గారు మధ్య మధ్యలో కొన్ని డైలాగ్స్ మాట్లాడతారు, అరే ఏం మాట్లాడుతున్నాడు అన్నట్టుగా అదొక్కటి అర్థం కాలేదు. అదొక్కటి మిస్టేక్ కరెక్షన్ చేసుకుని ఉంటే సినిమా హైలైట్ ఉంటుండే. సెకండ్ హాఫ్ ని మాత్రం ఒక రేంజ్ లో తీసుకెళ్లిపోయిండు భయ్యా. గూస్ బంప్స్ అసలు. ఏంటంటే అమ్మవారు తాండవంలో వచ్చిండు భయ్యా. Fight scenes goose bumps, last climax scene fight scene goose bumps అని చెప్పుకోవచ్చు. లాస్ట్ ఎమోషనల్ సీన్ భయ్యా నిజంగా ప్రతి ఒక్కళ్ళు ఎమోషనల్ అవుతారు. ఫ్యామిలీ ఆడియన్స్ ఎవరైనా సరే తప్పకుండా ఏడుస్తారు, కళ్ళకి నీళ్లు తిరుగుతాయి. అండ్ సెకండ్ హాఫ్ తర్వాత ఏంటంటే లారీలో ఏది మామూలుగా వాగులో నుంచి లారీ ట్రక్లలో తీసుకుపోవడము, అసలు ఒక్కొక్క విజువల్ సీన్స్ పెట్టిండు భయ్యా, అసలు గూస్ బంప్స్. కానీ నిజంగా చెప్తున్నా భయ్యా, లాస్ట్ అండ్ ఫైనల్ గా ఆంధ్రాలో శేషాచలం అడవుల్లో ఎర్రచందనం చెట్లను మన పుష్పరాజ్ ఏ రకంగా అయితే నరుక్కుంటూ వెళ్ళిపోతున్నాడో అలాగే ఈ సినిమాను ఏంటంటే అలాగే ఈ సినిమాను కూడా డిసెంబర్ నెల మొత్తము మన పుష్పరాజ్దే హవా అన్న, ఎక్కడ కూడా తగ్గేదే లేదు అసలు.
కిసిక్ కిసిక్ సాంగ్ ఎలా అనిపించింది?
కిసిక్ కిసిక్ సాంగ్ ఏంటంటే అన్న సాంగ్ బాగుంది కానీ నాకు శ్రీలీల నచ్చలేదన్న. ఐటమ్ సాంగ్ చేస్తుందని చెప్పి నేను ఊహించలే, చాలా డిసప్పాయింట్ అయిపోయినా అసలు, నేను ఊహించలే. కానీ రష్మిక మందనకు allu arjun గారికి ఇద్దరికి మధ్యలో ఉండేటటువంటి wife and husband bonding chemistry scenes మాత్రం చాలా బాగున్నాయి. Rashmika Mandanna acting over acting కాదు, ఆమెకి ఇచ్చిన క్యారెక్టరైజేషన్ ప్రకారం సరైన యాక్టింగ్ సరైన న్యాయమే చేసిందని చెప్పుకోవచ్చు. allu arjun అన్న యాక్టింగ్ మాత్రం మామూలుగా లేదు, ఎరగదీసి పడేసిండు, చింపేసిండు అని చెప్పుకోవచ్చు. అండ్ 3 సాంగ్స్ మాత్రం నాకు నిజంగా గుండెలకు హత్తుకున్నాయి భయ్యా, గుండెల్ని పిండి పడేసినాయి నిజంగా. అంత అంత మంచి ఇంట్రెస్టింగ్ ఎలివేషన్స్ ఉన్నాయి. ఏంటంటే ఇప్పుడు 1000 రూపాయలు 600 800 టికెట్ పెట్టుకొని వచ్చే ప్రతి ఒక్క ఆడియన్స్ ఎవరైనా సరే డిసప్పాయింట్ అవ్వడానికి అయితే అవకాశం లేదన్న. ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే మినిమం కాదు మాక్సిమం సాటిస్ఫాక్షన్ అనేది జరుగుతారు. కాకపోతే ఫస్ట్ హాఫ్ లో ఒక 15 మినిట్స్ మాత్రం అరే ఏందబ్బా ఇట్లా ల్యాక్ చేసిర్రు అని అనుకునే టైంకే మంచి ఊపు అనేది వచ్చేస్తుంది అనమాట. ఆ రేంజ్ లో ఉందన్న. కానీ ఈ సినిమాకు నిజంగా allu arjun గారు రప్ప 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 రప్పాడించేసిండు అన్న యాక్టింగ్. నిజంగా డిసెంబర్ నెలలో ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే రప్ప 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 టికెట్లు అన్ని తెగుతూనే ఉంటాయి. ఈ డిసెంబర్ నెల కాదు, జనవరి ఫస్ట్ వీక్ వరకు పుష్పరాజే హవా, ఎక్కడ తగ్గేదే లే అసలు.